స్తోత్రం కలుగును గాక. అసాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే నీకు. అసాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే నీకు. ప్రభువా ప్రభువా సమస్తము సాధ్యం, దేవా దేవా సమస్తము సాధ్యం. అసాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే నీకు. Praise lord. మన దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తే, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే రెబకా ఉంది, షారా ఉంది. అయితే వాళ్ళు షారా మాత్రము అందరినీ కూడా సమానంగా బిడ్డల్ని ప్రేమించింది. రెబకా ఉందంటే చిన్న చిన్న కుమారుడిని చాలా గాఢంగా ప్రేమించింది, పెద్ద కుమారుడిని ప్రేమించలేదు. ఎందుకంటే పెద్ద కుమారుడు మేలు కోరుకోలేదు, చిన్న కుమారుడు మేలు కోరుకుంది. అలాగా సమాజంలో చూస్తూ ఉన్నాము, చాలామంది తల్లులు తండ్రులు ఎలా ఉంటున్నారంటే ముగ్గురు పుట్టని నలుగురు పుట్టని ఆ తల్లి గర్భంలో నుంచి ఒక్కరినే ప్రేమిస్తున్నారు గాఢంగా మిట్టంగా. కానీ ముగ్గురిని నలుగురిని సమానంగా ప్రేమించే తల్లిదండ్రులు ఈ సమాజంలో మనం ఎక్కడా చూచినట్టు కనబడలేదు. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు అలా స్వార్థపరురాలుగా ఉంటే దేవుడు ఆశీర్వదించడు. కాబట్టి ఇద్దరు పుట్టని ముగ్గురు పుట్టని ఆ తల్లి గర్భంలో అందరినీ సమానంగా చూసిన వారే నిజమైన తల్లిదండ్రులు, వాళ్ళు దేవునికి ఇష్టమైన బిడ్డలండి. కానీ తల్లి ప్రేమలో అయినా స్వార్థం ఉండొచ్చు, తండ్రి ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, తోబుట్టుల ప్రేమలో కూడా స్వార్థం ఉంటుంది. తోబుట్టులు కూడా చూడండి అండి, అక్కలు ఉన్నారనుకో, అక్కలుని లేకపోతే అన్నదమ్ములోని ఒకళ్ళని ఒక రీతిగా ఒకళ్ళని ఒక రీతిగా చూసేవారు ఉన్నారు. అక్కల్ని ముగ్గురుంటే ముగ్గురిని సమానంగా చూడరు, ఇద్దరుంటే ఇద్దరిని సమానంగా ప్రేమించరు. ఏంటంటే ఒకరి పట్ల ద్వేషం పెంచుకుంటారు, ఒకరి పట్ల ప్రేమను పెంచుకుంటారండి. అలాంటి వాళ్ళు ఎంత దేవునికి వెళ్ళి ఎంత దేవునికి దగ్గర అవ్వాలన్నా ఎంత ప్రార్థన చేసినా కానీ వాళ్ళకి ఉండే సమస్యలు సమస్యలేగానే ఉంటాయి, వాళ్ళకున్న బాధలు బాధలుగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళల్లో స్వార్థము ప్రేమ ఉంది కాబట్టి, కల్ముషంగా ఉంటున్నారు కాబట్టి, వాళ్ళు కుటుంబంలో అందరితో సమాధానంగా ఉండట్లేదు కాబట్టి వాళ్ళని దేవుడు అట్లానే కింద స్థితిలోనే ఉంచుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కుటుంబంలో అందరితో తోబుట్టులైనా కానీ సమాధానం కలిగి అందరినీ సమానంగా చూడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. తల్లిదండ్రులు కూడా కొందరు ఉండారండి, పెద్దవాళ్ళని ప్రేమిస్తారు కొందరు, కొందరు చిన్నవాళ్ళని ప్రేమిస్తూ ఉంటారు. చాలా తప్పు అది. అందరినీ ప్రేమించిన వాళ్ళే దేవుని రాజ్యంలో మనమందరము ఉంటాము. హల్లెలూయా.
హల్లెలూయా. గమనించండి, దేవుడు వాక్యం అంటాడు, తల్లి అయినా మర్చును కానీ నేను నిన్ను మరవను.
మరువను.
ఈ లోకంలో తల్లి కొన్ని దినాల్లో మర్చిపోద్ది, తండ్రి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. స్నేహితులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరు మనకు తోడై ఉండరు. కానీ నేను ప్రకటించే యేసుక్రీస్తు ఎప్పుడు మనకు తోడై ఉంటాడు, ఎప్పుడు విడవడండి, విడిచిపెట్టి వెళ్ళిపోడు. ఆయన ఎప్పుడు మనల్ని ఆదరించేవాడై ఉంటాడు, ఎప్పుడు మనకు సమాధానాన్ని ఇచ్చేవాడై ఉంటాడు. ఎందుకంటే యేసయ్య అంటే ఎంతో ఇష్టం. నా విషయంలో అయితే దేవుడు నాకు ఎంతో ఇష్టం. ఎందుకు అంటే మేము సేవకు వచ్చిన కానించి మేము చూస్తున్నాము, ఎవరి ప్రేమ ఎట్లాంటిదో. ఇదిగో అన్నదమ్ముల ప్రేమ ఎలాగుంటుంది, తల్లిదండ్రుల ప్రేమ ఎలాగుంటుంది, స్నేహితుల ప్రేమ ఎలాగుంటుంది, కానీ ఆత్మీయ బిడ్డల ప్రేమ ఎలాగుంటుంది. నిజం. ఎందుకంటే కొన్ని విధానాలు ఇలాగుంటాయి అనని దేవుడు చూపెట్టాడు మాకు. ఎందుకు అంటే దేవుడు చూపెట్టాడు కాబట్టి ఇక దేవుడి మీద ప్రిపేర్ అయ్యాం, దేవుడి మీద ప్రిపేర్ అయ్యాం. ఎందుకు అంటే చాలామంది మనుషుల్లో డబ్బుంటే కొంతమంది మనల్ని ప్రేమిస్తారు అయిన వాళ్ళు. అదే డబ్బు లేకపోతే ఎవరు మన దగ్గరికి రారు. బైబిల్ కూడా సెలవిచ్చింది కదా, ధనవంతుడికి అనేకమైన చుట్టాలు ఉంటారంట, ధనిద్రుడికి ఎవడు కూడా చుట్టము ఉండడు.
ఉండరు.
ధనిద్రుడిగా ఉంటే ఎవడు చుట్టం ఉండడా అండి? ధనిద్రుడికి ఉంటే ఎవడు చుట్టం ఉండడు. ఎగతాళిగా మాట్లాడతారు ధనిద్రుడు ఉంటే. అంటే మనము దేవుడు అందు ధనవంతుడిగా మనల్ని చూడండి, డబ్బు ఉండా డబ్బు లేకపోయినా, ఎంత పేద స్థితిలో ఉండా కానీ దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోడు, విడిచిపెట్టి వెళ్ళిపోడు. దేవుడు ఎప్పుడు మనల్ని ప్రేమిస్తానే ఉంటాడు. అంతే కదా, దేవుడు ఎప్పుడు ప్రేమిస్తాడు. అయితే ఇప్పుడు మీకు ఒక చిన్న వాక్యం చెప్పి, కొంతమంది విశ్వాసులకి చిన్న వాక్యం చెప్పి, విశ్వాసుల గురించి వాక్యం చెప్పి మీకు నేను బోధిస్తాను. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం, మత్తయి సువార్త 25వ అధ్యాయము 35, 25, 35.
35.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి.
చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నేను ఆకలి కొంటిని, నాకు భోజనం పెట్టితిరి అన్నాడు. నేను దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. అంటే ఆకలి కొన్నప్పుడు అంటే ఆహారం పెట్టారు, దప్పికొన్నప్పుడు దాహం ఇచ్చారు అని మాట్లాడాడు. ఇంకా
పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి.
అంటే పరదేశ ఉంటున్నట్టు నన్ను చేర్చుకుంటుంటే మన ఇంట్లోకి
దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి.
దిగంబరం ఉండి బట్టలు ఇచ్చితిరా.
రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి గొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొనిండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
చూడండి, నేను ఆకలి కొంటిని ఆహారం పెట్టారు, దప్పి కొంటిని దాహం తీర్చాడు. నేను వస్త్రహీనుడై ఉంటాను, దిగంబరై ఉంటే నాకు వస్త్రాలు ఇచ్చారు. నేను రోగి అయిన ఉంటిని నన్ను చూడవచ్చితిరి అనని మాట్లాడాడు. ఇది దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు చాలామంది దేవుడికి వస్త్రాలను పెడతారు, దేవుడికి వస్త్రాలను పెడతారు, దేవుడు కట్టుకోడు. దేవుడికి ఆహారం అని పెడతారు, దేవుడు తినడు. ఇక్కడ నా సహోదరుల్లో మీరు ఒకరికి చేసితిరి గనక అన్నాడు. ఇప్పుడు సేవకుళ్ళు వచ్చారండి, మన ఇంటికే వచ్చారు, మనకు అన్నం పెట్టాము, దేవుడికి పెట్టినట్టే. సేవకుడికి మంచినీళ్ళు ఇస్తే దేవుడికి ఇచ్చినట్టే. సేవకుడికి వస్త్రం అంటే వస్త్రాలు ఏదైనా వస్త్రాలు కొత్త ఇస్తే మనము వస్త్రాలు దేవుడికి పెట్టినట్టే. సేవకుడు ఏదైనా బలహీనతగా ఉంటే చూడటానికి పోయినప్పుడు అప్పుడు నువ్వు దేవుడి దగ్గరికి దేవుడు చూసినట్టే.
పరామర్శిస్తే.
ఇప్పుడు నువ్వు సేవకుడు కావచ్చు, విశ్వాసాలు కావచ్చు, అలాగ చేస్తే నువ్వు దేవుడికి చేసినట్టు అంటున్నాడు. ఇప్పుడు చాలామంది కొందరు అంటారు, నేను పాస్టర్ గారిని బతికిస్తున్నాను అంటారు. పాస్టర్ గారిని నేను బతికిస్తున్నాను, నేను పని చేసుకొస్తే వాళ్ళకి 1000, 10,000, 2,000, 5,000, 10,000 ఇస్తున్నాను అంటారు. ఇప్పుడు మీరు ఇచ్చే కానుక, మీరు ఇచ్చే ఏదైనా వస్తువు అయినా ఏదైనా దేవుడికి ఇస్తున్నారా, పాస్టర్కి ఇస్తున్నారా? దేవుడికి ఇస్తారా, పాస్టర్కి ఇస్తారా? ఇప్పుడు చాలామంది అదే, మేము పాస్టర్ గారికి ఇది ఇచ్చాము, పాస్టర్ గారికి మేము అది చేసాము. కొంతమంది పాస్టర్ గారు మేము గుడ్డలు ఇస్తున్నాము, పాస్టర్ గారు డబ్బులు ఇస్తున్నాము, పాస్టర్ గారికి మేము అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అంటారు. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుంది? నువ్వు దేవుడు సేవకులకి ఇస్తే నాకు ఇచ్చినట్టు అనని స్పష్టంగా దేవుడు వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుడికి ఇస్తున్నావు కానీ పాస్టర్ గారికి కాదు. ఇప్పుడు ఇడిగా మనిషి అయితే పాస్టర్ గారు ఇడిగా మనిషి అయితే ఇస్తావా? అయ్యా నాకు డబ్బులు లేవుంటే ఓ ఎవరు నువ్వు నాకు తెలియదు అంటావు. అంటే పాస్టర్ గారు నీ గురించి ప్రార్థన చేయబట్టే కదా, పాస్టమ్మ నీ గురించి ప్రార్థన చేయబట్టే కదా నువ్వు ఇస్తుంది. అంటే నువ్వు దేవుడికి ఇస్తున్నావు, దేవుడికి ఇస్తున్నావు. ఇప్పుడు చాలా చోట్ల మేము పోతామండి, మేము పాస్టర్ గారు మేమే బతికిస్తున్నాం అంటారు. నిజం అంటే నిజం అంటారండి, మేమే బతికిస్తున్నాం అంటారు. కొందరు ఉంటారు మేమే బతికిస్తున్నాం అంటున్నారు. తప్పు కదా అది, తప్పు కదండి. నువ్వేం బతికిస్తున్నావు? దేవుడు నీకు ఇస్తే నువ్వు దేవుడికి ఇవ్వటం వలన. ఎందుకు? అపోస్తల కార్యాల గ్రంథంలో మనం చూస్తే 2వ అధ్యాయంలో చూస్తే వాళ్ళు ఇళ్ళు పొలాలమ్మి దేవుడు పరిచర్యకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయబడ్డారు? ఆశీర్వదించబడ్డారంట. ఏం చేయబడ్డారు చెప్పండి?
ఆశీర్వదించబడు.
ఆశీర్వదించబడ్డారు. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడాలి అంటే నువ్వేమిస్తే? ఈరోజు నువ్వు దీవించబడాలంటే నువ్వేమిస్తే? నువ్వు ఆశీర్వదించబడాలన్నా నువ్వు దీవించబడాలన్నా ఏంది? దేవుడు సేవకులకి ఇస్తే, దేవుడు మందిరానికి ఇస్తే, దేవుడికి బిడ్డల శార తీసుకుంటే నీకు దేవుడు దీవిస్తాడు, లేకపోతే లేదు కదా. అంతే కదండి. దేవుడు నేను వ్యాపారాన్నైనా పన్నైనా నువ్వు ఏదైతే దేవుడు దీవిస్తున్నాడు. ఇప్పుడు చాలామంది సేవకులను సరిగా పట్టించుకోరు, ఇడిగా ఖర్చులు అంతా పెడతారు. ఇడిగా ఎవరికైనా కానీ ఆ ఖర్చులు ఈ ఖర్చులు చేస్తుంటారు. సేవకుల దగ్గరకు వచ్చేలేకే నేనేస్తాను అంటారు. సేవకుల దగ్గర ఇప్పుడు ఒక ఫంక్షన్ జరుపుకుంటున్నారు అనుకో, వాళ్ళకి ఏమిస్తారు తెలుసా? ఆ కుర్రవాళ్ళకి మందు పోపిస్తారు, వచ్చిన వాళ్ళు మొత్తానికి అన్నం చేపిస్తారు. కానీ పాస్టర్ గారి దగ్గరకు వచ్చేలేకే 200, 500, 300, లేకపోతే 100, లేకపోతే 50 చేతిలో పెడతారు.
100.
ఇప్పుడు నువ్వు అంత ఖర్చు పెట్టి నువ్వు అందరికి అన్ని ఖర్చు పెడుతున్నావు, అందరికి అన్నదానాలు అన్నం చేస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు. కానీ పాస్టర్ గారికి వచ్చి తృప్తి ఉంటుందా? ఇప్పుడు నువ్వు అవి పెట్టినప్పుడు పాస్టర్ గారు తృప్తికి వెళ్తాడా? ఇప్పుడు అదే అంటే నేను చెబుతుంది ఏంటంటే, ఇప్పుడు మీ ఇంటికి అంటే మీ ఇంటికి ఇద్దరు పని చేయటానికి వచ్చారు. ఇద్దరు పని చేయించుకొని ఇప్పుడు సరే పని చేయించుకున్నారు. పని చేయించుకొని వాళ్ళకి 50 రూపాయలు 100 రూపాయలు పెడితే, ఇప్పుడు నేనున్నా అండి, ఇప్పుడు నా ఇంటికే మీరు వచ్చారు, మీరు పని చేశారు, మీ కూలి మగవాళ్ళకి 700, ఆడవాళ్ళకి 500 వేసుకో, మీకు అంత కూలి ఇవ్వాలి. నేను మీకు 100 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు పెడితే ఏమంటారు? పాస్టర్ గారు పొద్దు గూగుల్ పని చేసుకొని మాకు చూడు ఈ పెట్టారు అంటారు. బాధపడతారా లేకపోతే సంతోషంగా వెళ్తారా?
బాధగా
బాధగా ఉంటుందా? బాధగా ఉంటుంది. సంతోషంగా వెళ్ళరండి వాళ్ళు, బాధ కలిగిద్ది. ఇక మనం కనుక ఒకలా ఇచ్చామనుకో ఇక సంతోషంగా వెళ్తారు. ఇప్పుడు అలాగనే పాస్టర్ గారు, పాస్టమ్మ అన్ని పనులు మానుకొని నీ కుటుంబం దగ్గరకు వచ్చి నీ దగ్గర ప్రార్థన చేస్తున్నారు, నీ దగ్గరకు వచ్చి ప్రార్థన పెడుతున్నారు. ఆ రేత్రి 12 అవని 1 గంట అవని ప్రార్థన పెడుతున్నారు. కానీ పాస్టర్ గారి పాస్టమ్మ కన్నా కానీ ఎంత ఇవ్వాలి? ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ కుటుంబం అన్నది బాగా ఉండాలి కదండి, బతకాలి కదండి. వాళ్ళకి ఇవ్వాలా లేదా? వాళ్ళకి ఇవ్వరు అట్ట. ఫంక్షన్కి మందులు పంపిస్తారు, అన్నీ చేపిస్తారు, వచ్చిన వాళ్ళకి అన్నాలు చికెన్ మటన్లు అన్నీ తెచ్చి పెడతారు. కానీ ప్రార్థన పాస్టర్కి ఇవ్వటానికి పేనేస్తాను ఒక్కొక్కరికి చేతులు రావు.
చేతులు రావు,
అందుకే బైబిల్ అంటది, కొంచెంగా ఇచ్చేవాడిని కొంచెంగా ఆశీర్వదిస్తాను, సమృద్ధికి ఇచ్చేవాడిని సమృద్ధిగా ఆశీర్వది.
కొంచెంగానే ఆశీర్వాదం, సమృద్ధిగా.
ఇప్పుడు నువ్వు సేవకుడి చేతుల్లో నువ్వు పాత్రను పెట్టుకొని 100 50 పెట్టావనుకో, ఇక నువ్వు ఇదిగో నీకు కొద్దిగా ఉండేది నీ ఇంట్లో. సేవకుడి చేతికి నువ్వు మరింత ఇచ్చావనుకో, ఇప్పుడు ఆ ఖర్చు తగ్గించుకో. ఇప్పుడు ఇప్పుడు నువ్వు పై ఖర్చు అంతా తగ్గించుకొని అన్నం పెట్టుకొని ఏదైనా పాస్టర్ గారికి వాళ్ళకి ఇవ్వు, అప్పుడు నేను దేవుడు నిన్ను దీవిస్తాడు, వాళ్ళ పాస్టర్ గారు సంతోషపడతారు కదా. ఇప్పుడు చాలామంది అట్టున్నారండి, చాలామంది అట్టున్నారు. అదే పాస్టర్ గారు ఏదన్నా అడిగారు అనుకో, పాస్టర్ గారు డబ్బు పిచ్చింది, అప్పుడు లాగలేదు అంటే మాట్లాడే మాటలు. ఎవరైనా ఈ లైవ్లో చూస్తున్న ప్రతి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు నేను చెబుతుంది ఏంటంటే, దేవుడు అన్నది దేవుడు మీకు ఇచ్చే కొలది, దేవుడు మీ సేవకుల్ని మంచిగా చూసుకోవటం, సేవకుల దగ్గరికి రావటం, సేవకులకి మంచిగా ఆహారం పెడతాం, అట్లా చూసుకుంటేనే నువ్వు దీవించబడతావు. లేకపోతే దీవెన ఉండదు.
దీవెన ఉండదండి. చాలామంది అంతే, కుటుంబ ప్రార్థన పెట్టుకున్నంతే, ప్రార్థన పిలిపించుకున్నంతే, జారరండి, డబ్బులు జారరు. ఎవరికి జారుతారంటే ఎవరు జారుతారు? ఎవరు జారుతారు?
లోకస్తులు.
లోకస్తులకి. ఇప్పుడు ఎవరన్నా వచ్చి సోది చెప్పేవాళ్ళు ఉండారు అనుకో, కాటిపాపడు వచ్చాడు అనుకో, నీకు అది ఉంది ఇది ఉందని అని అన్నాడు అనుకో, నువ్వు 1000 కాదు 2 ఏళ్ళు అయినా ఇస్తారు. ఏరండి? ఇప్పుడు చుట్టాలు వస్తారు మన ఇంటికి, ఆ చుట్టాలకి వాళ్ళు ఎంత అడిగితే వాళ్ళకి అంత ఇవ్వాలి. వాళ్ళకి ఈ పైన కానీ కొనుక్కుంటారని మన భయం, మంచిగా చూసుకోవాలని భయం. ఇప్పుడు అదే సేవకుడు వస్తే ఈయనేం పాస్టర్లు ఈయనేముందలే అలా ఉండబాకండి, తప్పది. సేవకుల్ని ఎవరైనా మీరు విశ్వాసులుగా ఉన్నప్పుడు బాగా చూసుకోండి. బాగా చూసుకోకపోతే మీకు దెబ్బ వచ్చింది, బాగా చూసుకోకపోతే మీరు పొరపాటు పడతారు. ఎవరైనా కావచ్చు, సేవకురాల్ని సేవకుడు బాగా చూసుకోండి, గౌరవించండి. సేవకులు బిడ్డలు సేవకులే, విశ్వాసులు విశ్వాసులే. కుటుంబ ప్రార్థనలు పెట్టించుకున్న ఎవరైనా సేవకులు దుఃఖించబాకండి. నేను ఎప్పుడైనా నా విషయంలో అయితే నేను సేవకులు మీటింగ్ పెట్టని ఏది పెట్టని, మాకు ఇంటిలోకి లేకపోయినా కానీ ముందర సేవకులకి ఇచ్చి పంపిస్తాను. నా దగ్గరకు వచ్చే పాస్టర్ గారు ఎవరైనా, నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఇంట్లో లేకపోయినా కానీ ఏదైనా చూసైనా కానీ నాకు లేకపోయినా మొత్తం వాళ్ళ చేతిలోనే పెడతా. ఎందుకంటే మేము మీటింగ్లు పెడతాం, చివరికి మొత్తం కూడా మిగిలిన మొత్తం కూడా అందరికి ఇచ్చేసి తర్వాత పాస్టర్ గారి చేతిలో పెడతాం. మిగిలిన ఇది ఎంత ఎంత ఉంటే అంత. ఇక వాళ్ళు ఏదన్నా అనుకొని ఇంకా నా దగ్గర ఏముండవు, ఏముండవు. తర్వాత దేవుడు ఇస్తే తింటాం, లేకపోతే లేదు. ఎందుకంటే ఆదివారం వచ్చేలేకే నాకు దేవుడు సంఘస్థులు ఉంటారు, కానుక ఇస్తారని దాని మీద ప్రిపేర్ అవుతాం. ఇప్పుడు ఎందుకు అంటే మీరైనా గమనించుకోండి, దేవుడికి పెడుతున్నారు కానీ సేవకుల్ని మీరు కాదు బతికిస్తుంది. దేవుడు పని చేస్తున్నారు కనుక మీరు దేవుడు కానుకలు ఇస్తున్నారు. ఆ కానుకలు తిని సేవకుళ్ళు మీ కొరకు ప్రార్థన చేస్తూ మిమ్మల్ని బోధించుతూ మిమ్మల్ని సువార్త చెబుతున్నారు, మీ మేలే కోరుకుంటున్నారు. కానీ సేవకులను దూషించగాకండి. ప్రతి మీ సంఘాల్లో ఎవరైనా కానీ మీరు ఎవరైనా కానీ ప్రార్థనలు పెట్టించుకునేటప్పుడు, ప్రార్థనలు పెట్టించుకున్నప్పుడు మీ సేవకులను గౌరవంగా చూసి పంపండి. ఆ సేవకులకి గౌరవం ఇవ్వండి. సేవకులకి మీరు ఖర్చు కొంత మానుకొనైనా సేవకుల చేతిలో పెట్టితే సంతోషిస్తారు. కాబట్టి మీరు ప్రతి విశ్వాసాలు కూడా దేవుడికి పెట్టండి, దేవుడికి ఇవ్వండి, దేవుడికి చేయండి. మీరు అలాగ ఉండండి. మీరు ఎప్పుడు కూడా చూడండి, డబ్బులు లేని పక్షాన గుర్తుపెట్టుకొని ఏదన్నా మన దగ్గర లేవు అంటే ఖర్చు తగ్గించుకోండి. కొత్త ప్రార్థన పెట్టలే, బూందీ పెట్టు, నిన్ను అడిగేవాళ్ళు ఎవరు? లేదా బూందీ కూడా పెట్టబాకు, నిన్ను అడిగేది ఎవరు? ప్రార్థన పెట్టుకో.
కొన్ని చోట్ల అండి, చాలా చోట్ల సేవకుల్ని అలాగనే అలా చూస్తున్నారు. మేము వెళ్తుంటే ప్రార్థనలకి వెళ్తుంటే, అన్నా ఇంత ఖర్చు చేసుకుంటున్నారు పాస్టర్ గారు, కానీ వాళ్ళు పెట్టేది చూడు పాస్టర్ గారు అని చెప్పి ఎంత పెట్టారంటే ఆ పాస్టర్ గారి చేతిలో 100 రూపాయలు పెట్టారు. కుటుంబ ప్రార్థన అంతా పెట్టించుకున్నారు, 100 రూపాయలు పెట్టారు. కానీ ఆ ఊరు చెప్పను, సేవకుడు పేరు చెప్పను. సేవకుడు ఇంకా బాధపడ్డాం. బాధపడితే నేనున్నాను, బాధపడబాకు, వాళ్ళు ఇచ్చింది చేసుకో, దేవుడు నీకు ఇస్తాడులే అని ప్రార్థన చేసి నేను ఒక 500 నా చేతిలో ఉంటే అవి కలిపి ఆయనకి ఇచ్చాను పాస్టర్ గారికి. ఎందుకంటే అతను కారు వేసుకొని వచ్చాడు. ఆ కారుకి ఆయిలే ఆ ఊరికి రావాలంటే నా 500 ఆయిల్. ఇక నేను ఒక 500 కలిపి ఇచ్చాను. ఇక మీ డబ్బులు ఎందుకులే పాస్టర్, మీ డబ్బులు ఎందుకులే, కానీ మీకు ఆయిల్ కన్నా కావాలి కదా అని అన్నాడు. ఎందుకు చెబుతున్నా, ఎందుకంటే కొంచెం మనం చూసుకోవాలని చూసుకోవాలి. నువ్వు దేవుడికి ఇచ్చేటప్పుడు, దేవుడు సేవకులకి ఇచ్చేటప్పుడు నువ్వు సమృద్ధిగా ఆశీర్వదించబడతావు. ఇప్పుడు అబ్రహాం ఇచ్చాడు, అబ్రహాముకి అనేక రాజులు అందరూ చేసుకొచ్చి ఇచ్చారు. అబ్రహాం వాళ్ళ గురించి ప్రార్థన చేసి వాళ్ళు దీవించబడ్డారు. రాజులే వచ్చారంట అబ్రహాం కాడికి. ఎందుకు? బంగారం ఎండి అవి తీసుకొని వచ్చారు. ఇదిగో అబ్రహాం మా గురించి ప్రార్థన చేయదు. నేను నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థన చేయాలంటే నువ్వేం కలిగి ఉండాలి? సేవకుల్ని ఉత్త చేతులతో పంపకూడదు, ఉత్త చేతులతో పంపకూడదు, తప్పది. ఇప్పుడు చాలామంది అట్నే ఉంటున్నారు, చికెన్లు పెడుతున్నారు వచ్చిన వాళ్ళందరికీ, మటన్లు పెడుతున్నారు, మళ్ళీ వచ్చిన వాళ్ళకి అన్ని థమ్సప్లు అని అయ్యని అన్నీ చేస్తున్నారు. అంత పార్టీగా చేసుకొని పుట్టినరోజు కేకులు కానీ అవన్నీ చేసుకొని సేవకులకు వచ్చేలేక 150 పెడుతున్నారు. తప్పు కదా. నేను మాట్లాడుతాను ఏమనుకోబాకండి, అంటే అది చాలా తప్పు. అది నువ్వు అన్నీ చేసుకునే దాంట్లో కొన్ని తగ్గించుకొని సేవకులకు కూడా పెట్టు. ఇప్పుడు వాళ్ళ లెక్క వాళ్ళ కూలమైనవన్నా రావాలి కదా. ఇప్పుడు నీకు నువ్వు చేపించుకోపో, నువ్వు అన్ని పనులు చేయించుకొని ఇప్పుడు నీకు నువ్వు అన్ని పనులు చేసినాక ఇంత 150 పెడితే నువ్వు దుఃఖం, నువ్వు మొహం ఎంత బాధపడదండి. అలాగనే సేవకులు కూడా అలాగనే బాధపడితే నీ కుటుంబానికి కదా ప్రాబ్లం. బైబిల్ వాక్యం అంటాడు, మీ పైన ఉన్న నాయకులు మీరు బాగా చూసుకోండి అంటాడు. వాళ్ళు దుఃఖించటం మీకు శాపం అంటాడు, మీకు శాపం, వాళ్ళు దుఃఖించటం బాధపడతారు. అలా ఉండబాకండి సంఘస్థులు ఎవరైనా. కానీ మా సంఘంలో అట్టు ఉండరండి. మా సంఘంలో ఎవరు బయట వాళ్ళే కానీ మమ్మల్ని సరిగా చూసేది మా సంఘంలో బాగానే చూస్తారు. వాళ్ళ దగ్గర లేకపోయినా తర్వాత అయినా మా సంఘంలో ఇస్తారు. నేను అదే చెబుతాను, నీ దగ్గర ఉండా లేకపోయినా. కానీ మీకు ఎవరైనా కానీ సేవకులను గౌరవించి సేవకులకు అలాగ చూసుకో, అలాగ ఇవ్వండి, మీరు దేవుడికి ఇచ్చినట్టే కాబట్టి దేవుడి కొద్ది మాట దేవుడు దీవించుకుంటాడు.
ఆమేన్.
ఆమేన్. మీకు
వందనాలు.